మీరు చూస్తున్నారు Telangana Samachar.
కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ కమిటీ కొత్త అధ్యక్షుడిగా మేడిపల్లి సత్యం బాధ్యతలు స్వీకరించిన సందర్భం జిల్లా రాజకీయాల్లో కొత్త ఉత్తేజాన్ని నింపింది. మంత్రి పొన్నం ప్రభాకర్ సమక్షంలో జరిగిన ఈ కార్యక్రమానికి పలువురు ప్రజాప్రతినిధులు, నేతలు, కార్యకర్తలు హాజరై అభినందనలు తెలియజేశారు. నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇచ్చే గౌరవం, అవకాశం పార్టీ బలాన్ని పెంపొందిస్తుందని పేర్కొన్నారు. మేడిపల్లి సత్యం పార్టీ తనపై ఉంచిన విశ్వాసాన్ని గౌరవిస్తూ కార్యకర్తలన్నింటినీ గౌరవంగా తీసుకుని ప్రజల సమస్యల పరిష్కారానికి అహర్నిశలు కృషి చేస్తానని తెలిపారు. టిఆర్ఎస్, బిజెపి అబద్ధ ప్రచారాలకు ఎదురొడ్డి ప్రజాపాలనను బలోపేతం చేయడానికి కాంగ్రెస్ కార్యకర్తలు శక్తివంతంగా నిలబడాలన్నారు. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు చేరవేయడం, గ్రామాభివృద్ధికి దారితీసే స్థానిక నాయకత్వాన్ని ముందుకు తీసుకువచ్చేందుకు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ పాడైన ఆర్థిక పరిస్థితుల్లో కూడా ప్రజల కోసం పనిచేస్తుందని, రాబోయే ఎన్నికల్లో పార్టీ మరింత బలపడుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు.
సార్ కొంచెం ముందు రండి.
ధర్నాలో కానీ ప్రతి విషయంలో నాకు తోడుగా ఉండి ఈ కాంగ్రెస్ పార్టీని దాదాపుగా 2019 నుండి అధ్యక్షుడిగా నడిపించిన, సహకరించిన నరేంద్ర గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు మన విప్ ఆది సీనన్నను మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నాకు అవకాశం కల్పించిన కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, AICC incharge secretary Meenakshi Natarajan గారికి, ఈ జిల్లా రాజకీయాల్లో చొప్పదండి నియోజకవర్గంలో నన్ను ఎంతగానో ప్రోత్సహించి 2 సార్లు టికెట్ రావడానికి కారకులు, నన్ను ఎంతో ప్రోత్సహించిన మన గౌరవ జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, ఈ జిల్లాకు చెందినటువంటి మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, లక్ష్మణ్ కుమార్ గారు, పెద్దలు జీవన్ రెడ్డి గారికి, అందరూ కూడా, మరీ ముఖ్యంగా మానకొండూరు శాసనసభ్యులు, కరీంనగర్ జిల్లా తాజా మాజీ అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, అదేవిధంగా ప్రభుత్వ విప్పు పెద్దలు, బడుగు బలహీన వర్గాల నాయకులు మా ఆది సీనన్న గారికి, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, అదేవిధంగా కరీంనగర్ కార్పొరేషన్ అధ్యక్షులు అంజన్ కుమార్ గారు, హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ గారు, మాజీ శాసనసభ్యులు ఆరేపల్లి మోహన్ గారు, సోదరులు బొమ్మ శ్రీరామ్ గారు, జువ్వాడి నరసింహరావు గారు పెద్దలు, అదేవిధంగా తిరుమలరావు గారు, అరుణ్ గారు, శాసన మండలి సభ్యులు, ఎన్ఎస్యూఐ మాజీ జిల్లా అధ్యక్షులు, ఎన్ఎస్సీ రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ఎన్నో విద్యార్థి పోరాటాలు చేసిన ప్రతిపక్షంలో మా బల్బుల్ వెంకట్ గారు, జిల్లా కాంగ్రెస్ కు సుదీర్ఘకాలం అధ్యక్షులుగా పనిచేసిన పెద్దలు మృత్యుంజయం గారు, మా సోదరులు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు మల్లేష్ గారు, రహీం గారు, కరీం సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు సంగీతం శ్రీనివాస్ గారు, ఇటీవల నూతనంగా ఎన్నికైనటువంటి కరీంనగర్ అర్బన్ బ్యాంక్ చైర్మన్ సోదరులు కర్ర రాజశేఖర్ గారు, చొప్పదండి మాజీ శాసనసభ్యులు, గతంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పనిచేసిన కోడూరు సత్యనారాయణ గౌడ్ గారు, జగిత్యాల జిల్లా అధ్యక్షులుగా నియమితులైనటువంటి నందయ్య గారు, వేదిక మీద ఉన్నటువంటి అన్ని అనుబంధ సంఘాల అధ్యక్షులకి, వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ, మా ఆడబిడ్డలకు, ముఖ్యంగా నాకు నిజంగా ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు, అంగబలం లేదు, అర్థబలం లేదు. కేవలం ఒక సామాన్య కార్యకర్తగా, ఉస్మానియా యూనివర్సిటీలో ఒక విద్యార్థి నాయకుడిగా ఆ రోజు ఎన్ఎస్యుఐలో క్రియాశీలకంగా పనిచేసి చొప్పదండి నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో, వాళ్ళ దీవెనలతోటి దాదాపు 40,000 మెజార్టీతో గెలిపించిన మా చొప్పదండి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తున్నా. మరి ముఖ్యంగా నన్ను ఎంతగానో ప్రోత్సహించిన మీడియా మిత్రులు కూడా, నా ప్రతి విషయంలో కూడా మీడియా మిత్రుల సహకారం ఎంతో ఉంది. ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరూ కూడా నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇలా కాంగ్రెస్ పార్టీ ఒక గురుతరమైన బాధ్యత. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. దేశంలో ఏ ప్రభుత్వం కానీ ఏ రాష్ట్రం కానీ చేయని విధంగా ఒకవైపు అభివృద్ధి, మరొక వైపు సంక్షేమంలో మనం దూసుకుపోతున్నాం. కానీ మనకు కాళ్ళలో కట్టెలు పెట్టే విధంగా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా నెలకు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటూ, బీజేపీ వాట్సాప్ ఫేక్ యూనివర్సిటీ పేరు మీద అనేక నిందలు చేసుకుంటూ ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే కుట్రలు చేస్తున్నది. ఇలా కాంగ్రెస్ పార్టీకి ఇలాంటి దుష్ట శక్తులు ఎదుర్కోవాలంటే కేవలం కార్యకర్తలతోనే సాధ్యమవుతుంది. ఒక్కొక్క కార్యకర్త ఒక మీడియాలాగా పనిచేస్తూ మనం చేస్తున్నటువంటి సంక్షేమాన్ని, అభివృద్ధిని 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాడు. ఆనాడు సోనియా గాంధీ గారు ఈ రాష్ట్రాన్ని మిగులు బడ్జెట్ తో రాష్ట్రం ఇస్తే 8 లక్షల కోట్ల అప్పు చేసి రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీసినప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా అభివృద్ధి ఆగట్లేదు, సంక్షేమం ఆగుతలేదు. గతంలో చేసిన ప్రభుత్వం చేసినటువంటి అన్ని పథకాల్ని ఏ ఒక్కటి కూడా మనం ఆపకుండా ప్రతి కార్యక్రమాన్ని మనం అమలు చేస్తున్నాం. దానితో పాటు మనం ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్టు ఇలా ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కానీ, అదేవిధంగా 200 యూనిట్ల లోపు కరెంటు వినియోగించుకునే ప్రతి ఒక్కరికి ఉచిత కరెంటు, దేశంలో ఎక్కడ ఏ ప్రభుత్వం చేయలేని విధంగా 2 లక్షల లోపు రుణమాఫీ చేసిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి దక్కుతుంది. ఇలా అనేక సంక్షేమ పథకాలు చూసుకున్నట్టు పోతే అప్పుల పాలైనప్పటికీ కూడా ఈ రాష్ట్రం పూర్తిగా ఆర్థికంగా దివాలా తీసినప్పటికీ కూడా ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తుంటే ఇలా ఓర్వలేని వారు ఇలా మనకు అనేక నిందలు చేస్తున్నారు. నేను ఒక్కటే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కలిసి ఉన్నంత కాలం, కలిసి పనిచేసినంత కాలం ఏ పార్టీ కూడా మనల్ని ఓడించలేదు. మొన్ననే మనం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక చూసినాం. గత మూడు దఫాలుగా ఏ ఒక్క ఎన్నికలు కూడా జూబ్లీహిల్స్ మనం గెలవలేదు. అక్కడ నిజంగా మనకు బలం లేదు. కానీ కార్యకర్తలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సమిష్టిగా పనిచేసి 51% ఓట్లతోటి మనం గెలిచినామంటే ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క సమిష్టి కృషి వల్ల, మన కష్టం ఫలితం వల్ల ఇలా జూబ్లీహిల్స్ లో మనం గెలిచినాం. నేను మరొకసారి మీ అందరికీ చెప్తున్నా, ఈ దఫానే కాదు వచ్చే దఫా కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరొకసారి అధికారంలోకి వస్తుంది. ఇలా నాడు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో ఎన్ని అవమానాలు చేసినా, ఎన్ని అవహేళనలు చేసినా ఇలా ఎత్తిన జెండా వదలకుండా ఎవరైతే కార్యకర్తలు కష్టపడి చేసిండ్రో వాళ్ళందరినీ కూడా గుండెల్లో పెట్టుకుంటాం. అవకాశం ఉన్న ప్రతి దగ్గర కూడా వాళ్ళకు సహాయం చేసే బాధ్యత ఇలా జిల్లా అధ్యక్షుడిగా మన మంత్రివర్గ గారి, ఈ జిల్లాకు చెందిన పెద్ద నాయకులందరం కూడా మేము బాధ్యత తీసుకొని ప్రతి కార్యకర్తకు న్యాయం చేసే విధంగా మేమందరం కూడా ముందుకు పోతామని చెప్పి చెప్తున్నా. ఇలా స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినాయి.
ఇలా ప్రభుత్వానికి గ్రామానికి మధ్య వారధిగా ఉండి ఇలా లిటిగేట్ ఫెలోస్ కాకుండా ఎవరైతే నిజంగా గ్రామాభివృద్ధికి పాల్పడతారో, అక్కడ అధికార పార్టీకి వారధులుగా ఎవరైతే గ్రామాల్లో ఉంటారో వాళ్ళకు నిజంగా ఓటేస్తే గ్రామం అభివృద్ధి జరుగుతుంది. ఇలా ప్రభుత్వం మన నుండి, ఎమ్మెల్యేలుగా మనం ఉండి, ఇలా వేరే పార్టీకి చెందినటువంటి వ్యక్తులు గ్రామాల్లో వస్తే ఇలా గ్రామంలో అభివృద్ధి కుంటుపడుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గ్రామాల్లో చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులను ప్రతి ఒక్కరు మీ సర్పంచ్గా, వార్డు మెంబర్లుగా ఎన్నుకుంటే ఆ గ్రామం అభివృద్ధి జరుగుతుందని చెప్పి మరి మరికొద్ది రోజుల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కూడా జరుగుతాయి. కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు ఇలా గతంలో లాగా ఎవరికో డబ్బులు ఇస్తానో, ఎవరో సిఫార్సు చేస్తానో ఆ విధంగా టికెట్లు ఇవ్వకుండా నిజంగా క్షేత్రస్థాయిలో ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో, క్షేత్రస్థాయిలో ఎవరికైతే ప్రజాబలం ఉందో వాళ్ళందరినీ గుర్తించి భారీ టికెట్ నేరుగా బీఫామ్ పంపించే సంస్కృతిని ఇలా కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తుంది. ఇలా నిజంగా కూడా మేము ఎవరు కూడా ఊహించలేదు డీసీసీ అధ్యక్షులు. వాళ్ళే ఇక్కడ క్షేత్రస్థాయిలో కార్యకర్తల అభిప్రాయం తీసుకొని ఇలా నేను కూడా షాక్ అయినా డీసీ పేరు వస్తే నేను కూడా ఎవరిని అడగలేదు, అయినా వాళ్ళే గుర్తించి అభిప్రాయాలు తీసుకొని క్షేత్రస్థాయిలో కార్యకర్తల అభిప్రాయం తీసుకొని ఇలా నన్ను కానీ మిత్రుడు అంజన్ గారు కానీ ఇలా నగరాధ్యక్షుని కానీ డీసీసీ
అధ్యక్షుడు కావడం అనేటువంటిది ఒక గొప్ప అవకాశం. గౌరవ సత్యం గారికి విజ్ఞప్తి చేస్తాను, ఈరోజు ఓపికగా ఈ జిల్లాకు సంబంధించి ఆనాడు పనిచేసే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు కవ్వంపల్లి సత్యనారాయణ గారి లేదా గతంలో పనిచేసే అధ్యక్షుల యొక్క సలహాలు అందరినీ కూడా తీసుకొని పార్టీ కార్యకర్తలకు ప్రభుత్వానికి మధ్యలో ఈ జిల్లాకు సంబంధించిన ఒక వారధిగా ఉండే ప్రయత్నం చేస్తే తప్పకుండా మేమంతా కూడా మీ వెంట ఉండి పార్టీ పటిష్టతకు బరాబరే మీతో ఉంటామనే వాటి సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్ననాడు అనేక ఉద్యమాలు నీ దగ్గర ఉన్నటువంటి చొప్పదండి నియోజకవర్గంలో కొండగట్టు ఇతరత్ర అనేక సమస్యలను ఏ విధంగా పోరాడేమో, ఇలా అధికారంలో వచ్చిన తర్వాత ఆ సమస్యలన్నీ పరిష్కరించడంతో పాటుగా ముఖ్యంగా కార్యకర్తలకు అండగా ఉండి మనం అందరినీ కూడా ముందుకు తీసుకుపోయే విధంగా కార్యాచరణ ఉండాలని కోరుకుంటా ఉన్నా. ఇలా గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకవైపు, గౌరవనీయులు సంస్థాగతంగా ఎన్ఎస్యూఐ నుంచి వచ్చినటువంటి రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గారు ఒకవైపు, కేబినెట్ డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సహచర మంత్రులు ఈ జిల్లాకు సంబంధించినటువంటి శ్రీధర్ బాబు గారు, లక్ష్మణ్ కుమార్ గారు, ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారితో సహా అందరం కూడా ఐక్యంగా మన దృష్టి అంతా కూడా కాంగ్రెస్ కార్యకర్తలను అండగా ఉండి ముందుకు తీసుకుపోయే ఆలోచనతో ఉండడంతో పాటుగా ఈ జిల్లా అభివృద్ధి 10 సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురైంది. ఇలా విద్య, వైద్యము, వ్యవసాయము, ఇరిగేషన్, పరిశ్రమలతో పాటుగా అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవడానికి అందరం కూడా ఐక్యంగా ముందుకు పోతున్నాం అనే మాట ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
కాంగ్రెస్ ప్రజా పాలన ప్రభుత్వం 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పాత పథకాలు ఏమి తీయకుండానే కొత్తగా అనేక పథకాలు మనం తీసుకొని పోతా ఉన్నాం. గత ప్రభుత్వం ఆర్థిక సంక్షోభానికి ఈ ప్రభుత్వం నడవడానికి వీలైనంత ఆర్థిక సంక్షోభంలో పడేస్తే కూడా రేవంత్ రెడ్డి గారు కేబినెట్ అహర్నిశలు కృషి చేస్తూ నూతనంగా రైతు రుణమాఫీ కావచ్చు, బోనస్ కావచ్చు, 62,000 ఉద్యోగాలు కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, కొత్తగా రేషన్ కార్డులు, సన్న బియ్యంతో పాటుగా 10 సంవత్సరాలుగా అహనా పెళ్లికల కోట శ్రీనివాసరావు ఇచ్చిన మాట ప్రకారంగా ఇళ్లను కట్టనటువంటి పరిస్థితుల్లో ఇవాళ నియోజకవర్గానికి 3,500 ఇళ్లతో పాటుగా వడ్డీ లేని రుణాలు మహిళలకు, అదేవిధంగా అన్ని రకాల కార్యక్రమాలు కొనసాగించే ప్రభుత్వానికి ప్రభుత్వ కార్యక్రమాల్ని ప్రజల దాకా తీసుకుపోయే బాధ్యత మరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉంది అనే మాటని సందర్భంగా మనం చెప్తాను. స్థానిక సంస్థల ఎన్నికలు అయితే ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లాలో చెప్తా ఉన్నారు, కాళ్ళ కట్టబెట్టడం వద్దు, ఇవాళ ప్రభుత్వం దగ్గర పనిచేసుకుని శాసనసభ్యుడికో మంత్రికో అక్కడ ఉన్నటువంటి నాయకులతో కలిసి సమస్యలు పరిష్కరించుకునే కావాలని ఎంపిక చేసుకోమని చెప్పినారు ముఖ్యమంత్రి గారు. చాలా కష్టమైన ఒక కఠినమైన నిర్ణయంతో ఈ రోజు గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కావాలని అర్బన్ కు హైదరాబాద్ రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి ప్యూర్ కింద, కోర్ అర్బన్ రీజన్ కింద, దాని తర్వాత రీజనల్ రింగ్ రోడ్ లోపల ప్యూర్ పెరి అర్బన్ రీజన్ కింద ఈ గ్రామీణ ప్రాంతం కూడా రూరల్ అర్బన్ రూరల్ ఏరియా అనేటువంటి పేరు మీద వ్యవసాయాన్ని, విద్యను అభివృద్ధి చేయాలనే ప్రణాళికతో ఉన్నాడు. కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా తప్పకుండా అన్ని రకాల అభివృద్ధి చేయడానికి మనందరం జిల్లాలో ఉన్నటువంటి 7 మంది శాసనసభ్యులు కూడా అందరూ కూడా కలిసి ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్ అందరూ కూడా జిల్లా అభివృద్ధితో పాటుగా కార్యకర్తలు, సీనియర్లు, కాంగ్రెస్ పార్టీలోనే జీవితాన్ని గడిపినటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు అవకాశం వచ్చే విధంగా అందరూ కలిసి ముందుకు పోదామనే మాట మనం చేస్తా ఉన్నా. ఒక మాట మాత్రం వాస్తవం, ఈ జిల్లాకు సంబంధించి గతంలో సిరిసిల్ల చేనేత కార్మికులకు సంబంధించి బకాయిలు పెట్టిపోతే, లేదా ఇరిగేషన్ ప్రాజెక్ట్ పరంగా కాళేశ్వరం లాంటి మొత్తం అభివృద్ధి తెచ్చేటువంటి పరిస్థితి ఉన్నా, ఎన్ని కార్యక్రమాలు జరిగినా ఇవాళ మా ప్రభుత్వం, మన ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం అన్ని రకాల ప్రజానికానికి న్యాయం చేసే విధంగా ముందుకు పోతుంది. ఇదే అంశాన్ని క్షేత్రస్థాయి దాకా తీసుకుపోవాలని సందర్భంగా కోరుతూ ఆర్గనైజేషన్కి వచ్చినాం. ఆర్గనైజేషన్కి వస్తే ఇంతకుముందు ఆర్ శ్రీనివాస్ గారు లెక్కలతో సహా చెప్పినారు. పార్టీని నమ్ముకుంటే ఒకరోజు ఆశ్రయం కావచ్చు. అంజన్ కుమార్ నా తర్వాత జిల్లా ఎమ్మెల్సీ అధ్యక్షుడు, అంటే దాదాపు 1999 సంవత్సరం 25 సంవత్సరాల తర్వాత ఆయనకి అసలు అధ్యక్షుడయ్యే అవకాశం వచ్చింది. ఓపికగా ఎన్ని ఒత్తిళ్లున్నా, ఎంత ప్రభావం ఉన్నా పార్టీ మారకుండా ఉన్నటువంటి పరిస్థితి. తప్పకుండా కాంగ్రెస్ లో క్రియాశీలకంగా పనిచేస్తే అవకాశాలు రాక మానవు అనేటువంటి మాటని సందర్భంగా మనం చేస్తాము. అందుకే కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీగా ఇన్ని సంవత్సరాలు అనేక ఒడుకుదుడుకులు వచ్చినా, అధికారం ఉన్నా లేకున్నా ప్రజా సమస్యల మీద పోరాడుతూనే ప్రజలకు సంబంధించినటువంటి ఒక అండగా ఉండేటువంటి పార్టీగా ఈరోజు దేశంలో నిలిచింది. మన నాయకుడు ఎత్తున్న రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఓటు చోరీ నడుస్తోంది. మన ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు కూడా, నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులందరినీ కూడా మేము ఈ గ్రామాల్లో ఆ ఓటర్ రివిజన్ జరిగే సందర్భంలో 2005లో ఓటేసిన ఇప్పుడు మళ్ళా డబల్ చెక్ జరుగుతోంది. అప్రమత్తంగా ఉండాలి, లేకపోతే మన ఓట్లను కూడా తొలగించేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. దయచేసి ఓటు చోరీ అనేటువంటిది ఎలా తెలియకుండానే కాంగ్రెస్ సానుభూతి పరుల ఓట్లు తీసేసేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా ఎన్నికల కమిషన్లు లేదా ఇతరత్ర సిబిఐ అన్ని కూడా బీజేపీ అనుబంధ సంస్థగా పనిచేసే ప్రయత్నం జరుగుతున్నాయి. రాష్ట్రంలో కూడా అటువంటి పరిస్థితి రాకుండా గ్రామ గ్రామాల కాంగ్రెస్ కార్యకర్తలు ఓటు చోరీ మీద సంతకాలు తీసుకొని ఈ ప్రభుత్వంలో మనం ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి, రాజ్యాంగాన్ని రక్షించడానికి ఆనాడు స్వతంత్రోద్యమంలో పాల్గొనకపోవచ్చు, కానీ ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి, రాజ్యాంగాన్ని రక్షించడానికి కాంగ్రెస్ కార్యకర్తగా మరొకసారి పునరంకితం కావాలని కోరుతూ తప్పకుండా విశ్వాసం ఉంది. సత్యం గారు విద్యార్థి నాయకుడిగా, మరి యువకుడిగా చురుకుగా మొన్న ఈ మధ్య మీనాక్షి నటరాజు గారు చొప్పదండిలో పాదయాత్ర చేస్తే అద్భుతంగా పాదయాత్ర కార్యక్రమం నిర్వహించినారు. అట్లనే భవిష్యత్తు కార్యక్రమాలు 5 నియోజకవర్గాలు మీకు సంబంధించినటువంటి భాగస్వామ్యం ఉంది. 5 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలందరికీ కూడా దిక్సూచిగా ఉండాలని సందర్భంగా కోరుతూ మరొకసారి వయసులో చిన్నవాడు కాబట్టి మీకు ఆశీర్వచనము, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి హృదయపూర్వకంగా నా పక్షాన పూర్తి సహకారం కార్యకర్తలకు అండగా ఉండే విషయంలో ఉంటానని మాట మనం చేస్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.
తమ్ముడు.
మీకు వస్తే అయిపోతా ఫ్రేమ్.